మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ఈరోజు 10వ రోజు ప్రకాశం జిల్లా కొనగనమెట్ల బహిరంగ సభ వేదిక మీద నుండి ప్రసంగించినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల కురుక్షేత్రం ఎవరెవరి మధ్య జరగబోతుంది అన్నదాన్ని చాలా విపులీకరించి విశదీకరించి జనాలకు వివరించే ప్రయత్నం చేశారు. క్లియర్ కట్గా మీరు గుర్తుపెట్టుకోండి, ఈసారి రాబోయే ఎన్నికల్లో మీరు వేయబోయే ఓటు మీ పిల్లల భవిష్యత్తుకు భద్రత ఇవ్వాలి అనుకుంటున్న మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి అండ్ వాళ్ళ పిల్లల భవిష్యత్తు మాత్రమే బాగుండాలి, పేద పిల్లల భవిష్యత్తు బాగుండకూడదు అని చెప్పి అనుకుంటున్న పెత్తందారీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మధ్య యుద్ధం జరగబోతూ ఉంది. అవ్వా తాతలు ఇంటి దగ్గర భద్రంగానే ఉంచి ప్రభుత్వం పెంచిన వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళి ఇవ్వాలి అని చెప్పి ఆలోచించే మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వానికి, మనసున్న మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డికి అండ్ అవ్వా తాతలకు ఇంటి దగ్గరకు వచ్చే పింఛన్ రానియకుండా చేసి వాళ్ళని ఎండకు సచివాలయాల దగ్గరికి తిప్పి తిప్పి వాళ్ళు చనిపోవడానికి కారణమైనటువంటి హంతకుడు చంద్రబాబు నాయుడు గారికి మధ్య యుద్ధం జరగబోతూ ఉంది. పేదలకు ఇల్లు ఇవ్వాలనుకుంటున్నటువంటి మన ప్రభుత్వానికి ఇల్లు ఇవ్వకుండా ఆపాలనుకున్న శాడిస్ట్ చంద్రబాబుకు మధ్య యుద్ధం జరగబోతోంది. అందరికీ కూడా సమానంగా రాజ్యాధికారం ఇవ్వాలి, సామాజిక న్యాయం పాటించాలి, కులాలు మతాలు ప్రాంతాలు అన్నింటినీ సమానంగా చూడాలనుకునే మీ బిడ్డ జగన్కు ఎస్సీ కులంలో ఎవరు పుట్టాలనుకుంటారు, బీసీల తోకలు కత్తరిస్తాను అని చెప్పే అహంకారి కులాహంకారి చంద్రబాబుకు మధ్య యుద్ధం జరగబోతోంది. చంద్రబాబు నాయుడు ఒక శాడిస్టు. ఏ స్థాయిలో శాడిస్ట్ అంటే 30 లక్షల ఇళ్ల పట్టాలు ఇస్తే ఇవ్వకూడదని చెప్పి కోర్టుకు వెళ్ళే శాడిస్టు చంద్రబాబు. పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియం విద్య అందిస్తే అందకూడదని చెప్పి దాన్ని అడ్డుకోవడం కోసం శత విధాల ప్రయత్నం చేసిన శాడిస్టు చంద్రబాబు. ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద పిల్లల చేతుల్లో ట్యాబులుంటే వాళ్ళ చేతుల్లో ట్యాబులను చూసి ఓర్చుకోలేని శాడిస్టు చంద్రబాబు. పిల్లలకు పౌష్టికాహారం పెడితే, పిల్లలకు రాగి జావ ఇస్తే పేద పిల్లలకు పౌష్టికాహారం ఏంటి అని చెప్పి అది చూసి తట్టుకోలేని శాడిస్టు చంద్రబాబు. 17 మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్కు తీసుకొని వస్తే, పోర్టుల నిర్మాణం చేపడితే, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం చేపడితే ఇవన్నీ తట్టుకోలేని శాడిస్టు చంద్రబాబు. పేదలను పెద్దోళ్లను చేస్తూ ఉంటే చూసి ఓర్చుకోలేని శాడిస్టు చంద్రబాబు. శాడిస్టు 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 మరో దత్తపుత్రుణ్ణి ఢిల్లీ నుంచి మోదీని పట్టుకొని వచ్చి పేదలకు జరుగుతున్న మంచిని ఆపి ఆనందిద్దామనుకుంటున్నారు. పేద పిల్లల భవిష్యత్తును తొక్కేసి ఆనందిద్దామనుకుంటున్నాడు. ఇంతటి శాడిస్టును ఈసారి వచ్చే ఎన్నికల్లో ఓటు అనే ఆయుధంతో తొక్కి శాశ్వతంగా చంద్రబాబు రాజకీయానికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇప్పటి వరకు పేదలు పెద్దోళ్ళు అయ్యే విధంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు బ్రహ్మాండమైన భవిష్యత్తును ఏర్పాటు చేసే విధంగా మన ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలన్నింటినీ కూడా చంద్రబాబు అడ్డుకుంటారు. మీరు ఈసారి వేయబోయే ఓటు మీ భవిష్యత్తు మీద ఓటు వేయబోతూ ఉన్నారు. మీ పథకాలు ఆపాలా వద్దా అని నిర్ణయం తీసుకోవాల్సింది మీరే. యుద్ధం జరుగుతున్నది నాకు చంద్రబాబుకు కాదు, చంద్రబాబు అనే శాడిస్ట్కి పేదలకు మధ్య యుద్ధం జరగబోతోంది. ఆ పేదల వైపు మీ బిడ్డ జగన్ ఉన్నాడు. పేదల భవిష్యత్తు కోసం జగన్ ఉన్నాడు. పేద పిల్లల భవిష్యత్తు కోసం జగన్ ఉన్నాడు. అవ్వాతాతల భద్రం కోసం జగన్ ఉన్నాడు. వాళ్ళ ఆనందాన్ని చూసి ఓర్చుకోలేనటువంటి శాడిజంలో చంద్రబాబు ఉన్నాడు. మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇస్తే తట్టుకోలేకున్నాడు. నాడు నేడు కింద స్కూళ్ళు మారిస్తే తట్టుకోలేకున్నాడు. ఆసుపత్రులు మారిస్తే తట్టుకోలేకున్నాడు. తన శాడిజాన్ని ప్రదర్శించి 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 ఏ స్థాయిలో తన శాడిజాన్ని ప్రదర్శించాడు అంటే, నా చెల్లెలు గీతాంజలి అనే నా చెల్లెలు ప్రభుత్వం వల్ల మంచి జరిగింది అని, తనకు ప్రభుత్వం వల్ల సొంతం ఇల్లు వచ్చింది అని చెప్పే ఆనందంతో నాలుగు మాటలు మాట్లాడితే తట్టుకోలేక ఈ రాక్షస మూకలు వెంబడి పడి వేటాడి వెంటాడి ట్రోలింగ్ చేసి దారుణంగా క్యారెక్టర్ అసాసినేట్ చేసి తను చనిపోయేంత వరకు కూడా వదిలిపెట్టని దుర్మార్గులు. ఆ దుర్మార్గుల చేతిలో బలైపోయిన నా చెల్లెల వైపు నేనున్నాను. ఆ దుర్మార్గుల వైపు చంద్రబాబు అనే శాడిస్ట్ ఉన్నాడు. నిర్ణయం తీసుకోండి. నిర్ణయం మీది, భవిష్యత్తు మీది. కానీ ఇటువైపు మీ బిడ్డ చేస్తున్నది ఏంటో తెలుసా? నాడు నేడు కింద వేల స్కూళ్ళ రూపురేఖలు మార్చిన చరిత్ర మీ బిడ్డది. 30 లక్షలకు పైగా నా అక్క చెల్లెమ్మల పేరిట ఇళ్ల స్థలాలు ఇచ్చి 22 లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణాలు కూడా చేపడుతున్నటువంటి చరిత్ర మీ బిడ్డది. అమ్మఒడి కింద మీ పిల్లల్ని బడికి పంపితే డబ్బులు ఇచ్చిన చరిత్ర మీ బిడ్డది. మీ పిల్లల హాస్టల్లో ఉండి చదివితే వసతి దీవెన ఇచ్చిన చరిత్ర మీ బిడ్డది. విద్యా దీవెన ఇచ్చిన చరిత్ర మీ బిడ్డది. మీ పిల్లలు విదేశాల్లో చదువుకోవాలనుకుంటే అక్కడ కూడా ఫీజు కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన చరిత్ర మీ బిడ్డది. పేద పిల్లలు చదువుకునే స్కూళ్ళు, పాఠశాలలు బాగుండాలని వాటి రూపురేఖలు వేల కోట్లు ఖర్చు పెట్టి మార్చిన చరిత్ర మీ బిడ్డది. నా డ్వాక్రా అక్కా చెల్లెమ్మలను ఆర్థికంగా బలోపేతం చేయడం ద్వారా మహిళా సాధికారత సాధించడం కోసం వడ్డీ వాళ్లకు వడ్డీ రుణాలు వడ్డీ కూడా మాఫీ చేసినటువంటి చరిత్ర మీ బిడ్డది.
ఫిషింగ్ హార్బర్లు నిర్మిస్తున్నాం, 17 మెడికల్ కాలేజీలు తీసుకురాబోతున్నాం, పోర్టుల నిర్మాణం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా పేదవాడు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, కులాల మధ్య మతాల మధ్య సామరస్యత వెల్లివిరిసేలా చేయాలి, సామాజిక న్యాయం పాటించాలి అని చెప్పి పదే పదే పరితపించి మాటల్లో కాకుండా చేతల్లో చూపించిన చరిత్ర మీ బిడ్డది. గుర్తుపెట్టుకోండి, ఒక శాడిస్ట్కి మనసున్న వ్యక్తికి మధ్య జరగబోతున్న యుద్ధం, పెత్తందారులకు పేదల ప్రతినిధికి జరగబోతున్న యుద్ధం, పేదోళ్ళు చక్కగా ఉంటే చూడలేని మనస్తత్వానికి పేదోళ్ళ భవిష్యత్తు బాగుండాలనే మనస్తత్వం ఉన్న పాలకుడికి మధ్య జరగబోతున్న యుద్ధం, ఒక మోసకారికి, ఒక జిత్తుల మారి నక్కకు, కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోయే ముఠాకు, పేదల పక్షాన నిలబడ్డ జగన్ అనే వ్యక్తికి మధ్య జరగబోతున్నటువంటి రాబోయే ఎన్నికల కురుక్షేత్రంలో మనసున్న వైపు నిలబడతారా, శాడిజం వైపు నిలబడతారా అన్నది కూడా మీరే నిర్ణయించుకోండి. మీ బిడ్డ మంచి చేశాడు అని అంటేనే ఓటేయమని చెబుతూ ఉన్నాం. అదిగో కావాలంటే 2019లో మా మేనిఫెస్టో చూడండి, ఒక్కటే మాట తప్పామేమో చూపించండి. అదిగో 2014లో చంద్రబాబు మేనిఫెస్టో చూడండి, ఒక్కటంటే ఒక్కటైనా నెరవేర్చాడేమో చూపెట్టండి. మోసం చేయడం చంద్రబాబుకు ఇంటి పేరు లాంటిది. మోసానికి చంద్రబాబు బ్రాండ్ అంబాసిడర్, విశ్వసనీయతకు మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ అంబాసిడర్. మోసానికి, కుట్రలకు, కుతంత్రాలకు, విశ్వసనీయతకు, విలువలకు మధ్య జరగబోతున్న యుద్ధం ఇది. మీ భవిష్యత్తును నిర్ణయించే యుద్ధం, భావి తరాలు ఎలా ఉండాలి అని చెప్పి నిర్ణయం జరిగే యుద్ధం, పేద పిల్లలు నాయకుడిగా ఎదగాల వద్దా అనుకునే యుద్ధం, పేదలు పెద్దోడు కావాలా వద్దా అనుకునే దాని మధ్య యుద్ధం, ఇప్పుడు జరుగుతున్నటువంటి మంచి కంటిన్యూ కావాలా వద్దా అనుకునే దాని మధ్య జరుగుతున్న యుద్ధం, బటన్ నొక్కితే నేరుగా మీ ఇంటిల్లిపాది అకౌంట్లలోకి డబ్బులు పడాలా వద్దా అనుకునే దాని మధ్య యుద్ధం, ప్రభుత్వం మీ ఇంటి గుమ్మం దగ్గర ఆగాలా వద్దా అనుకునే దాని మధ్య జరుగుతున్న యుద్ధం. ఆ యుద్ధంలో నేను పేదల వైపు ఉన్నా, మీరు ఏ వైపు ఉంటారో నిర్ణయించుకోండి అని చెప్పి జనానికి చాలా చాలా ఫెయిర్గా ప్రకాశం జిల్లాలో జరిగినటువంటి బహిరంగ సభ వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పిలుపిచ్చారు.